నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం బాజుమల్లాయిగూడెం గ్రామంలోని UPS స్కూల్ నందు ఘనంగా ఇంటర్నేషనల్ యోగా డే వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీ మాలోతు శకుంతల మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడులను అధిగమించొచ్చని అన్నారు. ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేయడం అవసరమని తనదైన శ్రేణిలో వివరించారు. విద్యార్థులతో కలిసి పలు యోగాసనాలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి Kondapalli Anil Kumar, HM Devla, sub centre MLHP Kalyani, ANM Usha, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే, ఇలా చేయడం వల్ల మనకు లోపల నాడులు, నరాలు మంచి యాక్టివేట్ అవుతాయి, ఉత్తేజితం అవుతాయి, మంచి అంటే మంచిగా చురుకుగా పనిచేస్తాయి. అట్లా చురుకుగా పనిచేయడం వల్ల మనకు నీకు సాన్నిధ చేయి కింద పెట్టిన.
వీళ్ళు లేవలేకపోతుంది.
సరే, ఓకే ఓకే, మంచి లైన్ లైన్ ఉండు, లైన్ ఉండు,
ఫార్వర్డ్ చేస్తా.
మంచిగా ఇట్లా రావాలిరా చేతులు.
ఇలా రావాలి. ఓకే,
గాలి పీల్చుకొని వదలండి. ముక్కుతో పీల్చుకొని నోటితో వదలాలి. కళ్ళు తెరవండి, కళ్ళు వద్దు, ముయ్యకండి, కళ్ళు తెరిచి ఉండండి.
ఇట్లా ఉంచండి. ఒకసారి ముందు వేలు ఉన్నాయా? వెనక ఎడమ ఉంది కదా, ఆ ఎడమ మీద ఇట్లా పైకి లేపాలి.
మడమతోటి
అట్లా కాదు, ఇగో ఇలా
మడమతోటి వెనక్కి.
ఓన్లీ ఏళ్ళు లేపండి, అది పట్టుకోండి సపోర్ట్.
మడమ మీద నిల్చొని ఇట్లా ఈ ముందు పాదాలు పైకి లేపాలి. ఇట్లా లేపి మళ్ళీ ఏళ్ళ మీద నిల్చోవాలి. ఇలా 3 టైమ్స్.
ఇట్లయితే బాగా నిలబడుతున్నాను.
ఫస్ట్ 1.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.